Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించిన మండల అధికారులు, పంచాయతీ అధికారులు, మండల కూటమి నాయకులు.
పట్టణంలో వీధుల్లోకి ర్యాలీగా వెళ్లిన పంచాయతీ సిబ్బంది, నాయకులు, అధికారులు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పంచాయతీ చెత్త వాహనాలు వచ్చినప్పుడు అందులో వేయాలని ప్రజలకి సూచించిన మండల అధికారులు. మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్రజలు అశ్రద్ధ చేయకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అధికారులు ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను చేసిన నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దేటట్లు నా వంతు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చెత్త వేయకు, చెత్త వేయకు, పాపం చేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. సో అందరూ కూడా మనమందరం కూడా ఈ రోజు ఒక ప్రతిజ్ఞ చేసుకుంటున్నాం. మరి ప్రతిజ్ఞలో భాగంగా మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన చోట ప్రతి మన స్వర్ణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్రగా మార్చాలనే సదుద్దేశంతో ప్రతి నెల మూడవ శనివారం రోజు మనకు ఈ కార్యక్రమం అనేది ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి
మన ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ మోడీ గారు అయితేనేమి, మన కూటమి నాయకులు అయితేనేమి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ కార్యక్రమము ఈ మూడో శనివారము ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనము ప్రతి ఒక్కరూ మన ఇంటి పరిసరాల్లో మనమే శుభ్రపరిచే విధంగా మనం చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి మనం అవగాహన కల్పించే ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారము చేయడం జరుగుతుంది. మనము దీన్ని ఊరికే ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడము పోవడమే కాదు, ప్రతి ఒక్కరూ మన ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, మరియు ఇక్కడ మన కార్యకర్తలు ఉంటే ఉన్నారు. మనం అందరము దాన్ని ఆచరించే విధంగా మన ఇంటి ఇంటి పక్కన వారికి తెలియజేస్తూ తడి చెత్త పొడి చెత్త అనేది వేరు వేరుగా మనము అక్కడ అక్కడ వేసి మనము మన గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి మనకు మనకు బండి వస్తుంది. దాంట్లో మనము అది చెత్తను వాళ్ళు తీసుకొని పోయేసి బయటికి వేసి మన మన పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచేదానికి కృషి చేస్తారు. కాబట్టి మనము కూడా దీంట్లో భాగమై మన కార్మికులే కాదు, మనం కూడా మన ప్రజలు, మన కార్యకర్తలు, మన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ దీంట్లో భాగమై చేస్తేనే మన గ్రామం అయితేనేమి, మన మండలం అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి, మన దేశం అయితేనేమి పరిశుభ్రంగా ఉంచేదానికి కారణమవుతుంది. కాబట్టి మనకు మన ప్రభుత్వమైనటువంటి మన ప్రభుత్వాలు స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎంపీడీఓ గారు మరియు గోరంట్ల గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, సచివాలయ ఉద్యోగస్తులు, మన గోరంట్ల మండలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, ఇక్కడ పనిచేసేటువంటి
ప్రజలకు ఎంతో దగ్గర అవ్వాలని మీతో కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారికి, అధికారులకి, మండల కన్వీనర్ సోము అన్న గారికి, మండల కన్వీనర్ వాళ్ళ బీజేపీ కన్వీనర్ లక్ష్మీనారాయణ గారికి, తెలుగుదేశం మనము మన ఇంటి దగ్గర కానీ, మన ఊర్లో కానీ, మన టౌన్ లో కానీ ఎక్కడన్నా చూస్తే ఎక్కడంటే ఎక్కడ పడేస్తుంటారు చెత్త. దయచేసి అది ఎవరు అట్లాంటి పని చేయొద్దండి. ఇప్పుడు మన ప్రభుత్వం అదే పనిగా ఎందుకు ఈ కార్యక్రమం పెట్టిందంటే ఒక స్వచ్ఛ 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 ఆంధ్ర స్వర్ణ ఆంధ్రగా తీర్చిదిద్దాలని ఖచ్చితంగా మన జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ సారీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో ఖచ్చితంగా ఇదంతా కార్యక్రమాన్ని వారం వారము క్లారిటీగా చేయాలని చెప్పి ఆదేశించారు. దాన్ని ఉద్దేశించి మనం ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.